మనోజ్ నువ్వు నా బిడ్డవి లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించ చదివించాలనే ప్రయత్నం చేశానురా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంటారంటారే అలా తన్నేవరా మనసు ఆవేదనతో కింగిపోతుందిరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డా కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయరా ఇవి లేని వాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరు ఉన్నారేమో ఒక రసంట ఉంటుందేమో అటువంటి వాళ్ళ ఇంటికెళ్ళి కాళ్ళు గడిగి నిద్ర పోసుకోవచ్చు భారత భాగవత రామాయణాలు చూసావు కదరా ఏమిటిది అంత మీ అమ్మాయి ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరుద్దాను చూడు మనం నీకు అన్ని ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తరడమే కాకుండా అపఖ్యాతి అపక్యర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావు ఏదేదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేదు ఉన్నట్టు రాసి వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టీఆర్పీ పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళ అందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము వక్ స్వాతంత్ర్యం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు కనుక్కున్నా ఎంత మంచి నటుడివి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నావు రా క్యాష్ అనేది తీసేసాను రా నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్ నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారు రా ఎంతో మంది గొప్పవాళ్ళు రా నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేసిన విధానం ఆ భగవంతుడు సర్వీసుడు తెలుసావు భగవంతుడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం ఇచ్చా మాట్లాడుకునే అందరికీ ఇన్ని సంవత్సరాల్లో ఏ మన విద్యాలయాల్లో ఒక తల్లి కాని ఒక తండ్రి కానీ ఏమన్నా చెప్పారా ఆ బిడ్డలు మన బిడ్డలు రా మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతుళ్ళు నా కుమారులు ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నావు వాళ్ళ దగ్గర ఏది ఆశించరా నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళు అందరిని కొడుతున్నావు ఆ పనివాడు వాడు పని దానికి మన ఇంటికి వచ్చారు రా ఆ పనివాడిని కొట్టడం చాలా మహా పాపంరా నేను వేరురా నేను అందించడం వేరురా నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళు కొట్టి అడ్జేసి ఇచ్చేసి చేయలేదురా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొట్టాడు తిడతాడంటే అంటే షూటింగ్ లో జరుగు వచ్చేమో కానీ ఇంట్లో ఉండి నేను పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పరివాడు ఉన్నారు నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరూ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కబడ్డెడ్ ఇచ్చినట్టు నేను వద్దు అని వాడు బతిమారాడు కూడా కబడ్డ ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉన్నాను రా అన్నా నేను లేదు తప్పు చేయని ఒకసారి వచ్చావు మళ్ళీ తప్పు చేశావు మళ్ళీ వెళ్ళావు మళ్ళీ ఈసారి తప్పు చేయను అన్నావు ఏమండి వీడు తప్పు చేయడం అని మేము చెప్పింది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు నేను నీకు చెప్తున్నా ఇంత పురుషా పెట్టాల మూడు రోజుల నుంచి రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదనతో ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మోహన్ బాబు యూనివర్సిటీ గ్రేటర్ దాన్ టెంపుల్స్ గ్రేటర్ దాన్ టెంపుల్స్ బిడ్డలను కార్యక్రమం చేర్చుకునే ముందు చెప్తారు అనియా ఎంత ఉంది యూనివర్సిటీ రూల్స్ ఇది మా పద్ధతి మీకు ఇష్టమైతే చేర్చండి గవర్నమెంట్ బిడ్డలు గవర్నమెంట్ ఏమి ఇస్తుందో ఇంత పర్సెంటేజ్ వాళ్ళకు కూడా మీ దగ్గర ఎందుకు డబ్బు తీసుకుంటున్నా ఉంటే దానికి అర్థం పరమార్థం చెప్పాం దొంగతనంగా తీసుకోలేదు దానికి చెక్కులు ఉన్నాయి అదే అకౌంట్ ఉంది దానిలో తప్పులు జరిగితే డిపార్ట్మెంట్ ఉంది కాలేజీ తప్ప జరిగితే గవర్నమెంట్ ఉంది ఇవన్నీ నీకు తెలుసు ఈ రోజున ప్రపంచంలో నెంబర్ వన్ గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నంబర్ వన్ యూనివర్సిటీ టైప్ చేశారు ఈ రోజు నువ్వు చేసిన విధానం ఏమిటి నువ్వేమప్పుడు నాకు ఏమద్దు నేను యాక్టింగ్ అన్నావు ఈ రోజున ఏం చేస్తున్నావు విద్యాలయాల మీద పడ్డావు తల్లిదండ్రులు చాలా గొప్ప వాళ్ళరా కొంతమందికి డబ్బు కట్టలేకపోవచ్చు కట్టడం కొంత సహాయం చేసాం అంతా సహాయం చేయలేము బ్యాంకుల్లో డబ్బు కట్టాలి కి డబ్బులు ఇవ్వాలి యూనివర్సిటీ బ్రహ్మాండానికి నడపాలంటే మంచి లెక్చర్స్ కావాలి ఇవన్నీ తెలిసి చేస్తున్నారు ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి అది పక్కన పెడితే అందరినీ కొట్టడానికి వస్తావు అందరినీ కొట్టడానికి వస్తావు మీ అన్నం తిడతావు ఒక వ్యక్తి వినయ్ గారిని ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు లజ్జాడు చంపేస్తారు వాడు అన్నావు ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాడు అందరినీ లజ్జా కొడుకుంటావు చంపేస్తానంటావు మీ అన్నం చంపేస్తాను అన్నావు చంపరా చూద్దాం మీ అన్న నేనే నేనే అన్నా తాగరానికి ధైర్యం ఉంటే అన్నా ఎంతమందిని చంపాలనుకుంటున్నావు ఎంతమంది చేయాలనుకుంటున్నావు నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు ఆలోచించుకో నీ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు ఇది నా కష్టాద్తం మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుగుతున్నాను రా ఒక పూట కూడా భోజనం లేకుండా అడుగుతున్నానురా రా న్యాయంగా మోహన్ బాబు తిడతాడు కొడతాడంటాడుగా నేను మోసగడని లేదురా నీట్ పార్లమెంట్ గా బయట వచ్చాడు రా నువ్వు నా పరువు ప్రఖ్యాత పంట కలిపావు ఏమిటి నేను చేసిన అన్యాయం నీకు జన్మనిచ్చాను అదా నేను చేసిన పాపం అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నీ కష్టాజితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది ఇది నా డబ్బు నా కష్టాజితం నా కష్టాజితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నాను ఆస్తులు అంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా దాన చేస్తానా అది నాకు సంబంధించిందిరా నా కష్టాలు చిత్తంరా మీరు చేస్తున్న విధానం గుణగణాలు కావాలరా ముందు తాగొచ్చురా ఎంత తాగాలి నేను కూడా ఉన్న టూ పెట్టిన తీసుకుంటా ఇది తప్పు కాదు జనానికి తెలియాలి నా డబ్బు ఇది ఏ తాగి ఎవరిని కొట్లా తాగి నాటు నేను తింటున్నా అది ప్రజలకు అక్కడ నేను తప్పు చేస్తేనే ప్రజలకు కావాలా ఇవన్నీ ఉన్నాయిరా ఇవన్నీ తెలుసుకోదలరా మీకు నా గతాన్ని తెలుసు నా భవిష్యత్తు నేను ఎక్కడి నుంచో చనిపోయి మీకు తెలుసు ఈ రోజున మీరు రాస్తున్న విధానం నా బిడ్డ నన్ను కొట్టాడన్నారు ఎంత తప్పు ఈ రోజున నా బిడ్డ మీద కోపంతో అవును చెప్పచ్చు కాదు వాడు నా మీద చెయ్యట్లేదు వాడు నేను ఘర్షణ పడ్డా ఘర్షణ వేరు కొట్టుకోవడం వేరు గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటూ నడిచాడు మళ్ళీ ఏమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు ఎవరో ఇద్దరున్నారు వాడు ఎవరో నా మీద దాడి చేశారన్నాడు నా ఇంట్లో పని చేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం మాత్రమే లేదు హక్కు లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం నా ఇంట్లో ఉండే వర్కర్స్ మీద నేను కంప్లైంట్ ఇవ్వాలి నువ్వు పర్మిషన్ లేకుండా నా ఇంట్లోకి నువ్వు చొరబడి నేను నాదంటూ ఇంట్లో పని చేస్తున్న వర్కర్స్ మీద కంప్లైంట్ ఇచ్చావు అది ఎంతవరకు పోలీసు న్యాయమో రూల్స్ చూద్దాం పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటికి వచ్చింది వాళ్ళకి రాశాను ఉత్తరం అయ్యా నేను సీనియర్ సిటిజన్ని నాకు రక్షణ లేకుండా ఉంది నా బిడ్డ వల్ల నా ఇంట్లో ఇచ్చిన నా బిడ్డను పట్టించేసి నాయలని వాళ్ళు నాకు సమాధానం ఇవ్వలేదు ఇవ్వకపోగా ఎవరిని పట్టించుకోలేదు ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఎవరి రూల్స్ ప్రకారం నా బిడ్డ ఇంటికి రాకూడదంటే మాకు హయ్యర్ డిపార్ట్మెంట్ హయ్యర్ అథారిటీ వాళ్ళు ఫోన్ చేశారు మీరు ఎవరిని స్టాప్ చేయదండి బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళు స్టాప్ చేయండి అన్నారు రెండు రోజుల నుంచి పది మంది ఇరవై మంది వస్తున్నారు వాళ్ళు అలా చూస్తున్న పడ్డారు వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు వాళ్ళ మీద మళ్ళీ వదిలిస్తున్నారు ఎవరు నిందించాలి బట్ ఐక్యూ రెస్పెక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరు ఏ అధికారి ఫోన్ చేశాడు ఆ అధికారికి ఏ డిపార్ట్ ఏ పొలిటీషియన్ చేశాడు అది వాళ్ళకి వదిలేస్తున్నారు కాబట్టి వాళ్ళు పోలీస్ కంపెనీ ఇచ్చినా కూడా మేము సంబంధం లేదని అంటున్నారు కాబట్టి నేను నా బిడ్డను నిన్ను నాపి చేస్తున్నా నువ్వు ఇంటికి ఇంట్లోకి వచ్చే అధికారంలో నీకు లేదు నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు సంతోషం నువ్వు రాలేదు నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు టేక్ కేర్ యుర్ డాక్టర్ దట్ ఆల్ మీ అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది రేపు ఎల్లుండో మీ అమ్మను పిలిపించి బాగైన తర్వాత ఇదిగో నువ్వు నీ కొడుకు బిడ్డను తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పని చెప్తాను పోలీసు వాడు ఆధ్వర్యంలో ఇది హండ్రెడ్ పర్సెంట్ జల్లిస్ సోదరులారా స్టాప్ పెట్టండి మీకు కుటుంబాలు ఉన్నాయి మీ యజమానులకు కుటుంబాలు ఉన్నాయి మీ కుటుంబాల విషయాలు మీ యజమానుల కుటుంబాల విషయాలు మేము ఎవరు జోక్యం చేసుకుల మేము నచ్చినటువం మాది తప్పు ఉంటే నటుడుగా నన్ను ఫెయిల్ అని రాయండి నా నటన బాధలేక రాయండి బట్ ఇంటి లోపల సందులో నుంచి చూస్తూ తప్పు చేస్తున్నామని ఉన్నది లేదుది లేదు ఉన్నట్టు రాయకండి మీకు నా హృదయపూర్వక నమస్కారాలు ఇన్ని రోజులు హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు ఆ కు నమస్కారం చేసుకుంటూ ఐ లవ్ యూ ఆల్ ఐ లవ్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి ఎవరికి తొత్తుల్లాగా ఉండదండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ ది జర్నలిస్ట్ ఇక్కడ స్టాప్ పెట్టండి పులి స్టాప్ పెట్టండి థ్యాంక్ యూ వెరీ మచ్